సర్కార్ది, పని మాత్రం సార్ల ఫ్యామిలీకి. వరవ్వ, ఇదైతే నా చిన్నప్పటి నుండి చూస్తున్నా. ఓ ఎస్ఐ ఓ ఎస్పీఓ లేకపోతే ఓ ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీస్లో ఇళ్ళల్లో ఓ పెద్ద మనిషి ఉండే నాకు తెలిసిన ఆయన పాపం, వాళ్ళ ఇళ్ళల్లో పని చేస్తారు. అరే నీకు ప్రభుత్వ ఉద్యోగం కాదా గీడ పని చేస్తున్నావు అంటే గిట్టనే ఉంటుంది బిడ్డ అని చెప్పారు. కాదంటే మీకు ఇప్పుడు ఎగ్జాంపుల్స్ సహా చెప్తాను. ఒక్కో అధికారి ఇంట్లో సగటున పది మంది పనిచేస్తున్నారట. ఒకసారి మీరే చూడు, అంతా అవుట్సోర్స్ సిబ్బంది. ఇగో చూడురి ఏంది వారిలో వారితో house keeping, vehicle cleaning, gardeners, ఏంది పేట్ కేరింగ్ పనులు. పెద్ద సార్లకు ఎదురు చెప్పలేకపోతున్న స్టాఫ్ ఉద్యోగంలో నుంచి తొలగిస్తారనే భయం. ఫోకస్ పెట్టిన ప్రభుత్వం లెక్కలపై సీఎంఓ ఆరా. ఇది మంచి పని. దొంగ నా కొడుకులు ఒక్కొక్కడు ఎట్లున్నాడు తెలుసా, నేను చెప్తా గురి. సెక్రటరియట్లో ప్రిన్సిపల్ సెక్రటరీ హోదాలో విధులు నిర్వహిస్తున్న ఓ ఐఏఎస్ అధికారి ఇంటి వద్ద ఏకంగా పది మంది అవుట్సోర్స్ ఎంప్లాయీస్ పనిచేస్తున్నట్లుగా టాకు. అందులో సచివాలయం నుంచి ఐదుగురు ఉండగా మరో ఐదుగురు ఆయన పరిధి శాఖలోని పనిచేస్తున్న సిబ్బంది అని సమాచారం. వీరితో సదరు అధికారి ఇంటి పనులు చేయిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఎన్నికల సంఘంలో పనిచేస్తున్న ఓ ఐఏఎస్ ఇంటి వద్ద సుమారు పది మంది అవుట్సోర్స్ ఎంప్లాయీస్ పనులు చేస్తున్నట్లుగా తెలిసింది. అందులో కొందరిని సెక్రటరియట్ నుంచి మరికొంతమంది ఈసీ ఆఫీస్ నుంచి సమకూర్చుకున్నట్లుగా తెలుస్తుంది. ఓ స్పెషల్ సిఎస్ హోదాలో ఉన్న ఆఫీసర్ ఇంటి వద్ద సుమారు ఏడుగురు అవుట్సోర్స్ స్టాఫ్ పనిచేస్తున్నట్లుగా తెలుస్తుంది. అందులో ఎక్కువ మంది మహిళా ఎంప్లాయీసే ఉన్నారని టాక్. ఇక సెక్రటరియట్లో జీఏడి విభాగంలో పనిచేసే ఓ అధికారి సైతం ఐఏఎస్ల తరహాలో కొంతమంది అవుట్సోర్స్ ఎంప్లాయీస్ను ఇంటి అవసరాల కోసం వినియోగించుకుంటున్నట్లుగా ప్రచారం జరుగుతుంది. సిగ్గు శరం ఇజ్జతి మానం ఉండాలి ఈ ఆఫీసర్లకు. వీడు మనిషా అన్నం తింటున్నాడా గడ్డి తింటున్నాడా? ఏం ఐఏఎస్లు ఏం ఐపీఎస్లు ఏం కథ, మీ హోదాలేంది, మీ కథ ఏంది? మీకు వ్యక్తిగతంగా ఉంటే పెట్టుకోవాలి. అవుట్సోర్స్ సిబ్బందిని బెదిరించుకుంటా వాళ్ళ ఉద్యోగాలు తీసేస్తారు అన్న భయంతో ఈరోజు వాళ్ళని ఇంటి దగ్గర పనులు చేయించుకుంటున్నారట. మనుషులేనారా మీరు, గాడిదలేనారా, సన్నాసులేనారా? ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలా తెలంగాణ ప్రాంత బిడ్డలారా. చాలామంది ఇట్లా మగ్గిపోతున్నారు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. రాష్ట్రంలోని పలువురు ఐఏఎస్ అధికారుల ఇళ్లలో కొన్నేళ్లుగా ఆర్డినర్ల వ్యవస్థ కొనసాగుతుందనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. అధికారుల ఆఫీసులలో పనిచేసేందుకు ప్రభుత్వ అటెండర్లను సమకూరుస్తున్నది. కానీ ఆఫీసర్లు మాత్రం పవర్ చేతులలో ఉండడంతో వారితో తమ సొంత పనులు చేయించుకుంటున్నారు. ఒకరితోనో ఇద్దరితోనో కాదు, ఏకంగా పది మంది సిబ్బందితో ఇటు ఇంటి పనులు చేయించుకుంటున్నట్లుగా అధికారుల మధ్య చర్చ నడుస్తుంది. వీరంతా అవుట్సోర్స్ ఉద్యోగులేనని టాకు. మెజార్టీ ఐఏఎస్ల తీరు ఇలానే ఉందని చెప్తున్న పరిస్థితి. మనం చెప్పేటి ఏమో నీతి సూత్రాలు, చేసేటి ఏమో లంగ పనులు. నేను చెప్తున్నా కదా, చాలామంది దొంగలు ఉన్నారు, దొంగ నా కొడుకులు ఉన్నారు, దొంగ నా కొడుకులు ఉన్నారు. పేరుకు మాత్రమే ఐఏఎస్ ఐపీఎస్లు అనే ట్యాగ్ లైన్ వేసుకుని చాలామంది ఇట్లనే ఉన్నారు. పది మంది అంటే ఏందది?
పది మంది ఒకడేమో కారు కడగాలన్నట, ఒకడు గార్డెన్ క్లీన్ చేయాలన్నట, ఒకడేమో మొత్తం ఆ గార్డెన్లు ఉంటాయి కదా చెట్లు వాటిని ఇల్లును క్లీన్ చేయాలి, బోలు దోమ బట్ట ఓ ఆగమాగం ఉంటుంది. అప్పుడెప్పుడో నేను చూసినప్పుడు వ్యవస్థల చిన్నపాటి వ్యవస్థ మొత్తం వీళ్ళకే పనిచేసేది, పోలీస్ వ్యవస్థలో కూడా. ఐఏఎస్ ఐపీఎస్ వ్యవస్థలోనే వీళ్ళు గిట్ల తయారైతే ఇక ఏంది కథ? దీన్ని ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకోవాలి. నన్ను అడిగితే చెప్తున్నా కదా, ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంటేనే దీంట్లోనున్న దొంగలు మర్మం అంతా బయటపడుతుంది. మరి ఇప్పుడు వీళ్ళు ఐఏఎస్ ఆఫీసర్లు అందరికీ శిక్ష చేస్తారా? మరి మీరు వీళ్ళని విధుల నుంచి రిమూవ్ చేస్తారా? మీరు వీళ్ళకు ఇదే ప్రభుత్వం నుండి నోటీసులు పంపిస్తారా? ఎంత పోటు మొగోల్లో చూస్తా నేను పోలీసు వ్యవస్థ. చెప్తున్నా కదా, మూ మూతి మీద మీసం ఉన్నా నేను మొగోన్ని అన్నా, లేకపోతే నాకు ఒంటి మీద యూనిఫామ్ ఉన్నా అని చిల్లరేగే ప్రతి పోలీస్ ఆయనకు చెప్తానా, మీరు మొగోళ్ళు అయితే వీళ్ళకు నోటీసులు ఇయ్యరు ఈ ఆఫీసర్లకు. చెప్తున్నా, మీరు తినేది అన్నమే అయితే వీళ్ళకు నోటీసులు ఇయ్యరు. మాలాంటి సామాన్యులకు ఇచ్చుడు కాదు, మాలాంటి ప్రశ్నించే గొంతుకలకి ఇచ్చుడు కాదు. మీరు నిజంగా మొగోళ్ళు అయితే వీళ్ళకి ఇయ్యరు నోటీసులు, వాళ్ళ లీస్టు తీసి వీళ్ళకి ఇయ్యరు నోటీసులు. ప్రజల పక్షాన పోరాటం చేస్తున్న మా మీదకి ఏదో పిచ్చి కుక్క పిచ్చి మీద బ్రహ్మాస్త్రం ప్రయోగించినట్లు చేస్తారు కదా. మీరు మొగోళ్ళే అయితే చేరి మీ మీద ఒంటి మీద ఉన్నది యూనిఫామ్ అయితే మీలో ఉన్నది సావ సావలేదు అంటే మీరు తినేది అన్నమే అయితే ఇప్పుడు వీళ్ళకి శాతన అవుతుందా? ఇక చూడరు ఇంతమంది పనిచేస్తారట, చేయరు మరి వీళ్ళకి సంబంధం.